కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Pawan Kalyan గారు pithapuramలో నామినేషన్ వేశారు కదా, సో మీది నామినేషన్ వేస్తున్న కార్యాలయం దగ్గరే ఉంది మీ షాపు, కూల్ డ్రింక్ షాపు.
అవును,
ఎట్లొచ్చారు క్రౌడ్?
జనం లెక్కేలమ్మయ్య అసలు అసలు లెక్కేలాం అసలు. ఈ మీ అంత జనం వస్తాను మేము అనుకోలేదు కూడా,
అనుకోలేదు, నిజంగా అనుకోలేదు. చాలా జనం వచ్చారు.
అనుకోలేను అసలు. ఈ జనం కూడా ఇప్పుడు వచ్చి ఇంతవరకు వచ్చారు. ఈ ఓపెనింగ్ అవును, హౌస్ ఓపెనింగ్ నాడు కూడా వచ్చారు. అంత జనం కూడా ఇంతలా జనం రాలేదు. నామినేషన్ వచ్చినంత జనం అప్పుడు కూడా రాలేదు. అంత అంత జనం వచ్చారు.
ఎంతమంది వచ్చి ఉండొచ్చు అంటే మీరు ఫ్లోటింగ్ చూశారు కదా, ఒక యాభై వేల మంది.
ఫ్లోటింగ్ చాలా అండి, లెక్కలేం. ఇది ఫ్లోటింగ్ ఇదేనే కాదు, ఆ వెనకాల గవర్నమెంట్ హాస్పిటల్, అలాగా మన మార్కెటింగ్ ఉంది, మార్కెటింగ్ హైవే ఇలాగా దూడల సంత దాకా ఉంది.
అసలు లోపల కూడా అసలు ఖాళీ లేదు.
ఇలాగ ఈ జగ్గీశ్వర్ నుంచి ఇలా బైకులు కూడా ఇది కూడా ఖాళీలే. మేము తర్వాత బట్టల మీద మధ్య పెరిగి పెరిగి దానికి వెళ్తే ఇటు ఖాళీ లేదు, ఇలా మార్కెట్ దగ్గర కూడా ఖాళీ లేదు మాకు అసలు.
నిన్న వంగా గీత గారు వచ్చారు కదా,
మా అయితే ఒక వంగ గీత గారు ఒక నాలుగు వందలు వేసుకున్నాను అంతే అండి.
నాలుగు వందల మంది మాత్రమే.
నాలుగు వందల మంది. అదేనా ప్లస్ ఏంటంటే ఇక్కడ భోజనాల గురించి ఇక్కడ టెంట్లు వేసారు. ఇక్కడ భోజనాలు అని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ కూర్చుని తిట్టుకుని పోయారు వెనక.
భోజనాలు కూడా పెట్టలేదా?
పెట్టలే భోజనాలు పెట్టలే.
కర్మరా బాబు.
ఇక్కడ భోజనాలు పెడతారని వచ్చారని ఆడవాళ్ళు కూడా చాలామంది ఇక్కడ కూర్చుని ఉన్నారు, చూసి చూసి పోయారు. ఇక్కడ ఏంటి టెంట్లు వేసి భోజనాలు ఇక్కడ అన్నారని కదండి అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ లేదమ్మా భోజనాలు అని చెప్పేసి వెనక్కి పోయి తిట్టుకుని పోయారు వెనక్కి.
అమ్మా ఎంతమంది వచ్చి ఉంటారమ్మా ఇవాళ?
వాళ్ళు
ఒక యాభై వేల మంది వచ్చి ఉంటారా?
మైకి అన్న,
వస్తా వచ్చే ఉంటారండి, వచ్చారండి, వచ్చే ఉంటారండి.
బాబాయ్ వస్తారు వచ్చారు.
చాలా జనం వచ్చారండి.
ఓకే సరే, ఈరోజు మీకు బిజినెస్ ఎంత జరిగింది?
బిజినెస్ బాగా జరిగింది జరిగిందండి.
బాగానే జరిగింది. మేము షాప్ పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి ఇంత ఎంత వ్యాపారం జరగడం.
సో ఇదే ఫస్ట్ టైం అండి మాకు.
పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల,
ఆయన సార్ మేము అందులో అండి సార్, నేను అందులో మనిషినండి.
మైక్.
కారు బండి ఉందండి, వెహికల్ దాంట్లో సార్ దాంట్లో కారు ఉందండి, వెహికల్ కారు వెహికల్ దాంట్లో ఉందండి మాది.
పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల ఈవేళ బాగా ఇంత బేరం బాగా అమ్మిందండి మా షాపు.
నాది దాంట్లో నేను దాంట్లో ఈరోజు ఈ బిజినెస్ గురించి వెళ్ళలేదు అంతే.
ఓకే మా ఎన్ని రోజులైంది షాప్ పెట్టి?
రెండు సంవత్సరాలు అయిందండి.
దగ్గర పెట్టుకోండి మైక్.
రెండు సంవత్సరాలు అయింది.
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాల నుంచి ఇంత బిజినెస్ ఎప్పుడు జరగల.
అబ్బాయి ఏం జరగలేదు జరగలేదు.
ఇంత బిజినెస్ ఎప్పుడూ చేయలేదండి. మీ
ఎన్ని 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 రెట్లు ఎక్కువ బిజినెస్ జరిగి ఉంటుంది?
ఈ ఒక్కరోజు ఒక
అవుతుందండి, ఒక పది రెట్లు అవుతుందండి.
పది రెట్లు అవుతారు.
పది పదిహేను రెట్లు ఎక్కువ జరిగి ఉంటుంది. ఎంత జరిగింది మనం దగ్గర చెప్తారా?
లేదండి, ఇంకా మేము చూసుకోలేదు.
ఇంకా చూసుకోలేదు.
మధ్యాహ్నం
మొత్తం పవన్ కళ్యాణ్ వస్తాడని ముందుగా మొత్తం షాప్ అంతా నింపేశారు. దగ్గర పెట్టుకోండి మైక్, మైక్ దగ్గర పెట్టుకోండి.
నింపేశారు సార్, నింపేశారు, నింపే నింపేవండి నింపేవండి.
నింపేవండి, నింపేవండి.
వాటర్ బాటిల్
మొత్తం ఖాళీ అయిపోయినట్టుంది, ఏదో కొన్ని మిగిలినాయిగా
అవి ఇప్పుడు తెచ్చాము, ఇంకొద్దిగా ఉన్నాయి సార్.
మళ్ళీ తెచ్చారా?
మళ్ళీ వాటర్ బాటిల్ అండి ఇప్పుడు తెచ్చుకున్నారండి చాలా.
వాటర్ బాటిల్ మళ్ళీ తెచ్చింది సార్. ఆ వాటర్ బాటిల్ తేనాకి వెళ్ళా ఖాళీ లేదు సార్ ఆయన. అవి తేనా కూడా వెళ్ళాను, అసలు ఖాళీ లేదండి.
లేదండి, గ్లాస్ బాటిల్ చాలా మంది అడిగి వెళ్ళిపోయారండి. చాలా బేరం కొంచెం పోయిందండి, ఇంకానే
చాలా మంది వెళ్ళిపోయారండి, పోయినాయి.
చాలా బేరాలు పోయినాయి.
పోయాయండి, చాలా బేరం పోయిందండి.
ఓకే ఓకే ఓకే.
చాలా వరకు
కంపల్సరీ వచ్చి ఆయన వస్తాడండి. దీంట్లో ఇబ్బంది దీంట్లో అయితే ఇబ్బంది
గెలుస్తాడా?
మేమందరం గెలవాలని అనుకుంటున్నామండి, గెలవాలని అనుకుంటున్నాం.
లేదండి. అందరూ గెలవాలని కోరుకుంటున్నామండి.
ఆ మహానుభావుడు రావాలా?
గెలవాలని కంపల్సరీగా వస్తారండి. ఆయన అయితే మాత్రం రాకపోవటం ఏమి ఉండదండి, కంపల్సరీగా వస్తారండి.
ఓకే.
ఎవరెన్ని పన్నాగాలు పన్నినా ఎవరెన్ని ఏం చేసుకున్నా మాత్రం కంపల్సరీగా వస్తారండి.
ఓకే, మీ షాప్ ఎట్లయితే ఇంత బిజినెస్ జరిగిందో pithapuram కూడా ఆయన గెలిస్తే
ఏమో సార్, ఉదయ భాస్కర్ గారు ఇంతవరకు వచ్చి చా ఆగారండి. ఇదే డెవలప్మెంట్ చేద్దాం, ఇదే సెంటర్ అని చెప్పారండి. ఆయన
తంగెళ్ళ ఉదయ్ భాస్కర్ గారు ఇక్కడ ఆగారా?
ఆగారండి అంతవరకు.
ఆహా.
మేము కూడా సార్ గారు బ్యాచ్ జాయిన్ అవ్వండి. ఒక పాతి మంది తిరిగామండి.
తిరిగారండి మొన్నటిదాకా ఈ మధ్య ఆయనకి ఊళ్ళో లేక మళ్ళీ వచ్చారు.
పాతిక మంది దాకా మేము తిరిగామండి.
ఉమ్.
సార్ ఇంటి హౌస్ ఓపెనింగ్ గట్రా సెక్యూరిటీ గార్డ్ కానీ మేము వెళ్ళామండి. అన్నీ చేసి ఇదే డెవలప్మెంట్ చేద్దాం ఉన్నారండి.
ఉమ్. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వేసారు ఓటు మీరు?
రెండు వేల పంతొమ్మిది అండి.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది సైకిల్ కేసు సైకిల్ కేసు
సైకిల్కి వేసారు.
తెలుగుదేశం
ఇప్పుడు జనసేన. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వేసిన వాళ్ళు ఈసారి వైసీపీకి వేస్తారా లేకపోతే మారుతారా?
జనసేన వేయరు సార్. బుద్ధున్న బుద్ధున్నవాడు అయితే మాత్రం ఎవడు వేయడు సార్.
ఉమ్. ఎందుకంటారు అట్లా?
బుద్ధున్నంత మట్టుకు ఇది ఎవడు చూస్తున్నారు కదా సార్ ఎలా ఉందో.
ఉమ్. ఉమ్.
ఇంక చెప్పుకోవడమే ఉందండి, అందరికీ తెలుసున్నదే.
ఉమ్. ఉమ్.
ఏదో రాజకీయ పెద్ద పెద్దలు ఏదో చేస్తామని ఏదో అనుకుంటున్నారు తప్పని.
వేసిన వాళ్ళందరూ బాధ ఆలకిస్తున్నాం కదండి.
అది
ఉమ్.
ఆందోళన మేము కూడా ఉన్నాం కదండి.
అది
ఉమ్.
ఏ రేట్లు ఉన్నాయండి ఇప్పుడు పప్పుడు ఏ రేట్లు ఉన్నాయండి?
ఓ.
నూనె డబ్బా మొన్నటిదాకా ఎంత అమ్మిందండి? మూడు వేల రూపాయలు నూనె డబ్బా ఇప్పుడు అంటే దిగింది కదండి.
ఉమ్.
మామూలుగా ఇలా కూలి పనులు ఎలా చేసుకునే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు ఏమన్నా బతకగలుగుతున్నామండి?
ఉమ్.
ఎంతంత రేట్లు పెరిగిపోయాయండి.
ఉమ్.
బతకగలుగుతున్నామండి? కరెంటు బిల్లు మా ఇంటికి కరెంటు బిల్లు ఏదో ఫ్యాక్టరీలు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు నలుపుతుందంట అంత కరెంటు బిల్లు వచ్చిందండి.
అమ్మా,
పదిహేను వే అంతకుముందు ఆరేసి వందలు ఏడేసి వందలు వచ్చేదండి మాకు ఏసీ అలా ఉన్నప్పుడండి.
అంతకుముందు ఎంత, అంతకుముందు ఇప్పటికి ఎంత పె- పెరిగిందమ్మా?
తర్వాత లే ఇప్పుడు పదిహేను వేలు పన్నెండేసి వేలు అండి.
అబ్బా.
ఈ షాప్ ఈ షాపుకండి మా అయితే ఎనిమిది వందలు పదిహేను వందలు వచ్చేదండి. ఎనిమిది వేలు వస్తుందండి బిల్లు, ఏడు వేలు వస్తుంది.
షాప్ కట్టేసున్న కరెంటు బిల్లు వచ్చిందండి మూడు వేలు.
కడే సిన్ను కూడా కరెంటు బిల్లు వస్తుందండి.
మూడు నెలలు కరెంటు షాప్ తీయకుండా
అదేంటంటే తీసి వేస్తున్నారండి.
ఉమ్.
చాలా దౌర్జన్యంగా ఉందండి. చాలా బాగా చాలా
ఉమ్. సో ఒకవైపు అమ్మఒడి అవి ఇస్తున్నారు అంటున్నారు కదా, ఇట్లా లాగేస్తున్నారా?
ఈ సంవత్సరం ఇవ్వలేదండి,
ఆ?
ఏ సంవత్సరం లేదు.
వేయలేదండి అమ్మఒడి ఒక పిల్లకే అండి
ఇంకా సార్ వస్తున్నారు, సార్తో మాట్లాడండి.
ఆ?
అమ్మఒడి వేయలేదండి ఈ సంవత్సరం.
మీ పేరు వస్తున్నారు.
మాకు అమ్మఒడి మేము తీసుకోలేదండి.
ఖాళీ అయిపోయారు అందరూ.
సో మొత్తం మీద మొత్తం మీద ఒక పది రెట్లు బిజినెస్ పెరిగింది వాళ్ళ పవన్ కళ్యాణ్ వల్ల మీకు.
పెరిగిందండి, పెరిగిందండి.
ఆ? మీ షాపుకి వచ్చిన వాళ్ళే నిదర్శనం పవన్ కళ్యాణ్ గెలుస్తాడని, అంతేనా?
అగేండి సార్.
ఉమ్.